టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ సెన్స్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతుంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ ట్రెండ్ సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తుంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతుంటారు. అభిమానులే కాదు, సెలబ్రిటీలు, కో స్టార్స్ కూడా బన్నీ స్టైలింగ్ ను ఫాలో అవుతూ ఉంటారు. ఇక తాజాగా నేచురల్ స్టార్ నాని కూడా అదే చేశారు. సేమ్ టు సేమ్ బన్నీ ఒకప్పుడు వేసుకున్న టీ షర్ట్ లో కనిపించి అందరినీ షాక్ అయ్యేలా చేశారు. దాంతో పాటే ఈ టీ షర్ట్ పై అందరి చూపు పడేలా దాని ప్రైస్ గురించి నెట్టింట ఆరా తీసేలా చేశారు. ఇటీవల icon star Allu Arjun famous fashion icons Shivan, Naresh రూపొందించిన hand made hoodie T shirt ధరించి కనిపించారు. ఆ ఫోటోలతో నెట్టింట వైరల్ అయ్యారు. అయితే అదే టీ షర్ట్ ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషనల్ ఇంటర్వ్యూలో ధరించాడు. అయితే ఇది గమనించిన కొంతమంది నెటిజన్లు ఒకే టీ షర్ట్ లో ఉన్న ఈ ఇద్దరు స్టార్లను పక్కన పక్కనే పెట్టి నెట్టింట వైరల్ చేస్తున్నారు. బన్నీ స్టైల్ ను ఫాలో అవుతున్న నాని అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇదంతా పక్కకు పెడితే ఓ వర్గం నెటిజన్స్ మాత్రం టీ షర్ట్ గురించి నెట్టింట ఆరాధిస్తున్నారు. అయితే according to oh fashion e commerce ఈ జంపర్ టీ షర్ట్ ధర 44,950 రూపాయలు.